Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ 6th class ప్రవేశ పరీక్షకు సంబంధించి అర్థమెటిక్ పరీక్ష. ఈ అర్థమెటిక్స్ పరీక్షలో మనకి 20 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. 20 క్వశ్చన్స్ ఖచ్చితంగా చేసినట్టయితే మీకు 25 మార్క్స్ అనేది గెయిన్ చేయడం జరుగుతుంది. ఈ 25కి 25 మార్క్స్ గెయిన్ చేయాలంటే మనం ఖచ్చితంగా ఏ మోడల్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందో ఎగ్జామ్స్లో ఆ మోడల్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అనేవి మనం ప్రాక్టీస్ చేయాలి. ఎక్కువగా ప్రాక్టీస్ చేసినట్టయితే ఎగ్జామ్ హాల్లో ఎటువంటి ఆటంకం లేకుండా మనం చేయగలుగుతాం. ఇక్కడ 26 నెంబర్ 26 క్వశ్చన్ చూసినట్టయితే what is the value of 70 minus 6 into bracket 4 minus 2 closed bracket plus 12 equal to question mark. 94, 140, 70, 46 అనేసి మనకు ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. అయితే మనం ఏ విధంగా చేయాలి? ఇటువంటి క్వశ్చన్స్ని మనము బడ్మాస్ రూల్ని ఆధారంగా చేసుకొని చేయాలి. బడ్మాస్ రూల్ని ఆధారంగా చేసుకుని బి అంటే బ్రాకెట్, ఓ అంటే ఆఫ్, డి అంటే డివిజను, మల్టిప్లికేషన్, ఎడిషన్, సబ్ట్రాక్షన్. ముందు మనం ఏం చేయాలి? బ్రాకెట్ ఏమైనా ఉందా? ఉంది. బ్రాకెట్ ఎక్కడ ఉందో అక్కడ క్లోజ్ చేయాలి. 4లోంచి అక్కడ ఏముందో బ్రాకెట్లో ఉన్నదంతా కూడా క్లోజ్ చేయాలన్నమాట. అంటే 4 మైనస్ 2 అంటే 4 మైనస్ 2 అంటే 2 అనమాట. అంటే 70 మైనస్ 6, ఈ బ్రాకెట్లో ఉన్నదాని వాల్యూ 4లోంచి 2 పోతే 2 ప్లస్ 12. ఇక్కడ బ్రాకెట్ అయిపోయింది. ఆఫ్ ఏమైనా ఉందా క్వశ్చన్లో? లేదు. డివిజన్ ఎక్కడైనా ఉందా? లేదు. మల్టిప్లికేషన్ ఉందా? ఉంది. ఇగో చూడండి, 6 ఇంటూ 2 అనమాట ఇది. అంటే 70 మైనస్ 6 2 జా 12 ప్లస్ 12 అంటే మల్టిప్లికేషన్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఎడిషన్ ఉందా? ఎడిషన్ ఉంది. ఈ రెండు ఎడిషన్ చేయాలి. ఎందుకంటే ఇది 70 ప్లస్ ఇది ప్లస్ ఈ 12 ప్లస్ ఏ కాబట్టి ఈ రెండు ఎడిషన్ చేస్తే మనకి 82 వస్తుంది, మైనస్ 12. ఇప్పుడు లాస్ట్గా చివరిగా సబ్ట్రాక్షన్ చేయాలి. 82లోంచి 12 పోతే 70. Option B is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇది కూడా సేమ్. మనం ఏం చేయాలి? Evaluate 378 minus 12 plus 39 into 6 అని ఇచ్చాడు. బడ్మాస్ రూల్ బేస్ చేసుకొని ముందు బ్రాకెట్ ఏమైనా ఉందా? ఉంది. బ్రాకెట్ ఇక్కడ ఉంది. అంటే 14కి 39ని యాడ్ చేయాలి. అప్పుడు ఏమొస్తుంది? 13 1 53 రావడం జరిగింది. అంటే 378 మైనస్ 53 ఇంటూ 6 అనమాట. అంటే బ్రాకెట్ క్లోజ్ చేస్తాం. క్లోజ్ చేస్తే 53 వచ్చింది, అక్కడ ప్లేస్లో 53 వేసాం. ఇప్పుడు బ్రాకెట్ అయిపోయిన తర్వాత ఆఫ్ అయినా ఏమైనా ఉందా? ఎక్కడ కూడా ఆఫ్ లేదు. డివిజన్ ఏమైనా ఉందా? లేదు. మల్టిప్లికేషన్ ఉందా? ఉంది. ఇక్కడ మల్టిప్లికేషన్ ఉంది. అంటే 378 మైనస్ 6 3 జా 18, 1, 6 5 జా 30, 30లోంచి 1, 30కి 1 కలిపితే 31. అంటే 378లో నుంచి 318, 318ని సబ్ట్రాక్షన్ చేయాలి. 0, 7లోంచి 1 పోతే 6, 3లో 3 పోతే 0. అంటే మన ఆప్షన్ ఏంటి? 60 రావాలి ఆన్సర్. 60 ఎక్కడుంది? Option C is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఖచ్చితంగా మనకి బడ్మాస్ రూల్ని యూజ్ చేస్తూ మనకి 1 or 2 questions అనేది మనకి ఈ నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షలో ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కోరుకొండ సైనిక్ స్కూల్ ఎగ్జామ్స్ అంటే ఎగ్జామ్స్లో కూడా చాలా ఇటువంటి క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ 28th question చూడండి. What is the value of 3 + 6 divided by 3 into 2 BODMAS అని రాసుకోవాలి. బడ్మాస్ అని రాసుకున్న తర్వాత ఎక్కడైనా బ్రాకెట్ ఉందా? లేదు. క్వశ్చన్లో ఆఫ్ ఉందా? లేదు. డివిజన్ ఉందా? ఉంది. డివిజన్ ఎక్కడ ఉంది? 6 is divided by 3 ఉంది. అంటే 6ని 3తో డివైడ్ చేయాలి. 3 2 జా 6, రిమైండర్ 0 వచ్చింది. అంటే ఆన్సర్ ఏమొచ్చింది? 2 వచ్చింది అనమాట. 3 ప్లస్ ఈ 6 is divided by 3 అంటే ఎంత వచ్చింది మనకి? 2 వచ్చింది. 2 ఇంటూ 2. ఇప్పుడు డివిజన్ అయిపోయింది. ఇప్పుడు మల్టిప్లికేషన్ చేయాలి. మల్టిప్లికేషన్ ఎక్కడ ఉంది? 2 2 జా 4, అంటే 3 + 4. అంటే మల్టిప్లికేషన్ అయిపోయిన తర్వాత ఎడిషన్. ఎడిషన్ ఏముంది? 3 + 4 that equal to 7. Option A is right answer అవుతుంది. ఇటువంటి క్వశ్చన్స్ అనేది ఖచ్చితంగా మనకి బడ్మాస్ రూల్ యూజ్ చేస్తూ మనం చేయవలసి నవోదయ 6th class ప్రవేశ పరీక్షలో ఖచ్చితంగా ఇటువంటి క్వశ్చన్స్ వస్తాయి. కాబట్టి విభిన్న రకాలుగా ఉన్నటువంటి క్వశ్చన్స్ అనేది ఎక్కువగా ప్రాక్టీస్ చేసినట్టయితే మన ఎగ్జామ్ హాల్లో ఎటువంటి ఫియర్ లేకుండా మన పిల్లలందరూ కూడా రాయగలుగుతారు. ఓకే, ఇక్కడ చూడండి 29th question చూడండి. What is the value of 5 into 3 minus 12 is divided by 4 plus 8 అని ఇచ్చాడు. ఇక్కడ కూడా మనం రాసుకోవాలి బడ్మాస్ అని రాసుకొని బ్రాకెట్ లేదు, ఆఫ్ లేదు, డివిజన్ ఉంది. డివిజన్ ఉంది కదా, ఇక్కడ ఉంది డివిజన్, అక్కడ డివిజన్ చేయాలి. 5 ఇంటూ 3 మైనస్ ఈ 12 is divided by 4 అంటే 12ని 4తో డివైడ్ చేయాలి. 4 3 జా 12 అంటే రిమైండర్ 0 వచ్చింది. అంటే ఆన్సర్ ఏమొచ్చింది? 3 ప్లస్ 8. డివిజన్ అయిపోయింది. మల్టిప్లికేషన్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. 5 3 జా 15 మైనస్ 3 ప్లస్ 8. మల్టిప్లికేషన్ అయిపోయిన తర్వాత ఎడిషన్. ఎడిషన్ అంటే ఈ రెండు ఎడిషన్ చేయాలి. ఆ రెండు ఎడిషన్ చేస్తే ఎంత వస్తుంది? 23 వస్తుంది. మైనస్ 3, 23లో 3 పోతే 20. 20 ఆప్షన్ ఎక్కడుంది? Option D is right answer అవుతుంది.
30th question చూడండి. What is the value of 5 into 4 minus 2 into 3 plus 16 is divided by 4? ఇక్కడ కూడా మనం బడ్మాస్ రూల్ని రాసుకోవాలి. BODMAS. ఇక్కడ బ్రాకెట్ ఉందా క్వశ్చన్లో? ఎక్కడా లేదు. ఆఫ్ ఉందా? లేదు. డివిజన్ ఉందా? ఉంది. డివిజన్ ఇక్కడ ఉంది. అంటే 16ని 4th divide చేయాలి. 4 4 జా 16, అంటే రిమైండర్ 0 వచ్చింది. అంటే ఆన్సర్ ఏమొచ్చింది? 16 is divided by 4 అంటే 4 రావడం జరిగింది. అంటే 5 into 4 minus 2 into 3 plus 4 అనమాట. అంటే ఈ 16 is divided by 4 అంటే 4 అనమాట ఆన్సర్. ఇప్పుడు డివిజన్ అయిపోయింది. మల్టిప్లికేషన్ ఎక్కడుంది? 2 ప్లేసెస్లో ఉంది, ఇక్కడ ఇక్కడ. 5 4 జా 20, మైనస్ మైనస్లో ఉండాలి. 2 3 జా 6 ప్లస్ 4, మల్టిప్లికేషన్ అయిపోయింది. ఇప్పుడు ఎడిషన్ చేయాలి. ఎడిషన్ చేయాలంటే 20కి 4ని యాడ్ చేయాలి, 24. తర్వాత మైనస్ 6, అంటే లాస్ట్లో సబ్ట్రాక్షన్ చేయాలి. 26 4లోంచి 8 6 పోతే 18 వస్తుంది. 18 option C is right answer అవుతుంది. Okay, thank you.